పెద్దపల్లి జిల్లాలో అతిపెద్ద శైవ ఆలయం ఓదెల మల్లికార్జున ధర్మకర్తల మండలి చైర్మన్ సభ్యుల నియామకం జరిగింది. చైర్మన్ గా చీకట్ల మొండన్నను ఎమ్మెల్యే విజయరమణారావు ఉత్తర్వులు ఇప్పించారు. మిగిలిన సభ్యుల నియామకం పూర్తి చేశారు. సీనియర్ జర్నలిస్ట్ హరికృష్ణ సతీమణి సామల యమునను నియమించడం పట్ల తాడూరి పుష్పకళ, కట్ట పద్మావతిలు హర్షం వ్యక్తం చేశారు. నాగపురి రవిగౌడ్, కట్కూరి సమ్మిరెడ్డి, ఉప్పల శ్రావణ్ కుమార్, కొండ శ్రీనివాస్, జంగం కొమరయ్య, జీలుక రవీందర్, గంట రమేష్, తాళ్లపల్లి శ్రీనివాస్, తీర్థాల రాజారాం, సామల యమున, కోదాటి మనోహర్ రావు, ఈరవేన రవికుమార్లను నియమిస్తూ దేవాదాయ శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ మేరకు చైర్మన్ మొండన్నను గురువారం ఎమ్మెల్యే విజయరమణారావును కలిసి కృతజ్ఞతలు తెలిపారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.